ఒకప్పుడు ఇద్దరు చాలు ముగ్గురు వద్దు అని నినాదాలు ఇచ్చినటువంటి ప్రభుత్వాలే ఇప్పుడు రెండో బిడ్డను కనండి, మూడో బిడ్డ కోసం కూడా ఆలోచించండి అంటున్నాయి. జనాభా పెరుగుదలే సమస్య అనుకున్నటువంటి రోజులు పోయాయి. జనాభా తగ్గిపోతే దేశం ఏమవుతుందో అనే పరిస్థితి ఎదురవుతోంది. ఇది ముందే గమనించినటువంటి యూరప్ దేశాలు పిల్లల్ని కనేందుకు కోట్ల రూపాయల ప్రోత్సాహకాలు ఇస్తున్నాయి. ఇక ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా అదే దారిలో నడిచేందుకు సిద్ధమవుతోందా? ఇంతకీ ఫ్రాన్స్ మోడల్ ఏంటి, హంగేరీ స్కీమ్స్ ఏంటి, ఇప్పుడు ఏపీ ఏమివ్వనుంది? Let's watch this story. ఒకప్పుడు కుటుంబ నియంత్రణే లక్ష్యంగా సాగినటువంటి పాలసీలు ఇప్పుడు పిల్లల్ని కనేలా ప్రోత్సహించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో జనాభా గణాంకాల ఆందోళన కలిగిస్తున్నాయి. తగ్గుతున్నటువంటి సంతానోత్పత్తి రేటుతో రాష్ట్రం వృద్ధాప్య ముంపు వైపు దూసుకెళ్తోందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రెండు వేల నలభై నాటికి వృద్ధులపై ఆధారపడే జనాభా భారీగా పెరుగుతుందని అధికారులు హెచ్చరిస్తున్నారు. రాష్ట్రంలో సంతానోత్పత్తి రేటు ఒకటి పాయింట్ ఐదుకి పడిపోవడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. రెండో బిడ్డను కనేవారికి ప్రోత్సాహకాలు ఇచ్చే ప్రతిపాదనను పరిశీలిస్తోంది. ఈ నేపథ్యంలో ఫర్టిలిటీ కాలేజీలు, ఐవీఎఫ్ చికిత్సలు, ఇక క్రేచ్లు తప్పనిసరి వంటి వినూత్న చర్యలకు ఏపీ సిద్ధమవుతోంది. ఇక మరోవైపు ఇప్పటికే యూరప్ దేశాలైనటువంటి ఫ్రాన్స్, హంగేరీలో ఈ సమస్యలు ఎదుర్కొంటున్నాయి. దీంతో పిల్లల్ని కనే వారి కోసం సరికొత్త స్కీమ్స్ ప్రవేశపెట్టాయి. పిల్లల్ని కనే వారికి భారీ ప్రోత్సాహకాలు అమలు చేస్తున్నాయి. పిల్లలు ఖర్చు కాదు పెట్టుబడి అనే విధంగా ఫ్రాన్స్ పాలసీలు అమలు చేసింది. ఫ్యామిలీ అలవెన్స్ను కల్పించింది. రెండో బిడ్డ నుండే నెల నెల డబ్బు అందించింది. అలాగే పిల్లలు పెరుగుతున్నటువంటి కొద్దీ అలవెన్స్ కూడా పెంచుతూ వస్తోంది. అలాగే చదువు, ఆహారం, ఆరోగ్య ఖర్చులకు సపోర్టుగా నిలుస్తోంది. బిడ్డ పుట్టినప్పుడు మాత్రమే కాకుండా గర్భధారణ దశ నుండి కూడా ప్రభుత్వం సహాయం మొదలవుతోంది. అలాగే బర్త్ బోనస్ను సైతం ఫ్రాన్స్ ప్రభుత్వం అందజేస్తోంది. పేరెంటల్ లీవ్ను సైతం అమలు చేస్తోంది. తల్లితో పాటు తండ్రికి కూడా పెయిడ్ లీవ్ అందిస్తోంది. దీంతో మహిళలు ఉద్యోగాలు వదిలేయాల్సినటువంటి అవసరం లేకుండా వెసులుబాటు కల్పిస్తోంది. ఇక ప్రభుత్వ క్రెచ్లు కూడా అమలు చేస్తోంది. తక్కువ ఖర్చుతో పిల్లల సంరక్షణ లభించడం వల్ల ఫ్రాన్స్లో మహిళల ఉద్యోగ భాగస్వామ్యం కూడా గణనీయంగా పెరిగింది. ఇక ఎక్కువ మంది పిల్లలు ఉంటే ట్యాక్స్లను కూడా తగ్గిస్తూ ఫ్రాన్స్ నిర్ణయం తీసుకుంది. హంగేరీలోనూ ఇలాంటి పరిస్థితులు ఎదురవడంతో ఆ దేశం కూడా కొత్త కొత్త స్కీమ్స్ ప్రవేశపెట్టింది. మీరు పిల్లల్ని కనండి, బాధ్యత మేం తీసుకుంటాం అనే నినాదంతో ముందుకెళ్తోంది. హంగేరీలో నలుగురు పిల్లలున్నటువంటి తల్లులకు జీవితాంతం ఆదాయ పన్ను ఉండదు. ఇది ప్రపంచంలోనే అత్యంత బలమైనటువంటి జనాభా పాలసీల్లో ఒకటి. ఇక కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి జంటలకు జీరో లేదా తక్కువ వడ్డీతో లోన్లు అందజేస్తోంది. పిల్లలు పుడితే ఆ లోన్లను సైతం మాఫీ చేస్తోంది. పిల్లల సంఖ్య పెరిగితే ప్రభుత్వం హౌసింగ్ గ్రాంట్లు సైతం ఇస్తోంది. పిల్లల భవిష్యత్తుపై భయం లేకుండా యువత పిల్లల్ని కనేందుకు నిర్ణయం తీసుకునేలా చేస్తోంది. ఈ పాలసీల ద్వారా హంగేరీలో జనన రేటు నెమ్మదిగా పెరుగుతోంది. ఇక చైనా సైతం తమ దేశ జనాభాను పెంచుకునేందుకు ఇలాంటి పథకాలని ప్రవేశపెట్టింది. నగదు ప్రోత్సాహంతో పాటు ట్యాక్స్ రాయితీలు, హౌసింగ్ సపోర్ట్, అలాగే మెటర్నిటీ, పెటర్నిటీ లీవ్స్ పెంపు, child care, day care support వంటి ప్రోత్సాహకాలను అందుబాటులోకి తెచ్చింది.
ఇక ఏపీలోనూ దాదాపు ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. సంతానోత్పత్తి రేటు ఒకటి పాయింట్ ఐదుకి పతనమైంది. దీంతో ఏపీలోని అవసరమైనటువంటి మొత్తం ఫెర్టిలిటీ రేటు టూ పాయింట్ వన్కి చేరింది. ఇంకో ఆందోళనకర విషయం ఏంటంటే దేశంలో సగటు వయస్సు ఇరవై ఎనిమిదేళ్ళు అయితే ఏపీలో అది ఇప్పటికీ ముప్పై రెండు పాయింట్ ఐదేళ్లకు చేరింది. అంటే రాష్ట్రం వేగంగా వృద్ధాప్యం వైపు వెళ్తోందన్నమాట. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే కనుక రెండు వేల నలభై నాటికి పనిచేసే వయస్సు జనాభా తగ్గి వృద్ధులపై ఆధారపడే వారి సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. దీంతో ప్రమాదం కూడా ఉంది. విషయం ముందుగానే పసిగట్టినటువంటి ఏపీ సర్కార్ చర్యలకు సిద్ధమవుతోంది. ఇప్పుడు ఫ్రాన్స్, హంగేరీ దారిలో ఏపీ కూడా అడుగులు వేస్తోంది. ఒకప్పుడు కుటుంబ నియంత్రణకు గట్టి ప్రచారం చేసిన సీఎం చంద్రబాబు ఇప్పుడు రెండో బిడ్డను ప్రోత్సహించే పాలసీలపైన ఆలోచిస్తున్నారు. రాష్ట్రంలో జనాభా పెంచే దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అభివృద్ధి చెందినటువంటి దేశాలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యనే ఇప్పుడు మనం ఎదుర్కొంటున్నామని, ఇకపై పిల్లల్ని కనేవారిని ప్రోత్సహించాల్సిందని ఈ సందర్భంగా సీఎం స్పష్టం చేశారు. దీనిలో భాగంగానే దేశంలోని తొలిసారిగా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఫెర్టిలిటీ కాలేజీలు ఏర్పాటు చేయాలని యోచిస్తున్నారు. ఇక సంతానం లేని దంపతులకు ప్రభుత్వ సహాయంతో ఐవీఎఫ్ చికిత్సలు అందించి జనాభా సుస్థిరత సాధించాలనే లక్ష్యంతో ముందుకెళ్లాలని అధికారులకు సూచిస్తున్నారు. మహిళల ఉపాధి కూడా సంతానోత్పత్తి రేటు పడిపోవడంతో కీలకంగా మారింది. ఉద్యోగాలు చేస్తున్నటువంటి మహిళలు పిల్లల సంరక్షణకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మహిళలకు పిల్లలా ఉద్యోగమా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కెరియర్ కోసం చూసుకుంటూ పిల్లల్ని కనడంపై ఆసక్తి చూపించడం లేదు. పిల్లలు పుడితే ఉద్యోగం వదిలేయడం లేదా పిల్లల బాధ్యతలతో భయంతో రెండో బిడ్డ గురించి కూడా ఆలోచించకపోవడం కూడా జరుగుతోంది. అయితే ఈ సమస్య పరిష్కరించే దిశగా కూడా ఏపీ సర్కార్ ఆలోచిస్తోంది. మహిళలు పనిచేసే కార్యాలయాల్లో క్రెచ్ సదుపాయాలు కలిగించేందుకు చూస్తోంది. ఆఫీస్లోని పిల్లల్ని చూసుకునే సదుపాయం ఉంటే మహిళలు ఉద్యోగం వదిలేసే పరిస్థితి ఉండదు. దీంతో పిల్లల్ని కనడం భారంగా అనిపించదు. అందుకే ఇకపై సర్కార్ ప్రైవేటు కార్యాలయాల్లో క్రెచ్లు తప్పనిసరి చేయాలన్న ప్రతిపాదనపై కూడా ఏపీ ప్రభుత్వం ఆలోచిస్తోంది. శిశు సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయడం ద్వారా వారి భాగస్వామ్యాన్ని ముప్పై ఒక్క శాతం నుండి యాభై తొమ్మిది శాతానికి పెంచాలని ఏపీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీనివల్ల రాష్ట్ర జీఎస్డీపీ పదిహేను శాతం పెరిగే అవకాశం ఉన్నట్టుగా అధికారులు అంచనా వేస్తున్నారు. జనాభాను పెంచేందుకు ఫ్రాన్స్ పిల్లలకు డబ్బు ఇస్తోంది. ఇక హంగేరీ ట్యాక్స్ మాఫీ చేస్తోంది. అయితే ఏపీ మాత్రం పిల్లలతో పాటు తల్లిదండ్రుల భవిష్యత్తును ఒకేసారి కాపాడే మోడల్పై ఆలోచిస్తోంది. ఇప్పుడు అసలు ప్రశ్న ఒకటే, ఈ ప్రతిపాదనలు పేపర్ మీద మిగిలిపోతాయా లేదా ఫ్రాన్స్, హంగేరీలా గట్టిగా అమలవుతాయా అనేది మాత్రం వేచి చూడాల్సిందే.